M NEWS కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ఒత్తిడి అలాగే అనారోగ్యాల బారిన పడకుండా ప్రతి ఒక్కరికి శ్వాస మీద ధ్యాస ఉండాలని, అలాగే శాకాహారం మాత్రమే భుజించాలని గురు పౌర్ణమి సందర్భంగా తాపేశ్వరం గ్రామంలోని వేడుక ఫంక్షన్ హాల్ నందు విశ్వ సంతోషి పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో జ్ఞాన యజ్ఞం కార్యక్రమం నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రముఖ సాహితీవేత్త ఎర్రాప్రగడ రామకృష్ణ విచ్చేశారు. MANDAPETA మండలం తాపేశ్వరం గ్రామంలో విశ్వ సంతోషి పిరమిడ్ ధ్యాన ఆశ్రమం నిర్వాహకులు నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతుల ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పత్రిజీ ఆశీస్సులతో తాపేశ్వరంలోని అతిథి ఫంక్షన్ హాల్ నందు గురు పౌర్ణమి సందర్భంగా జ్ఞాన యజ్ఞం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రముఖ సాహితీవేత్త ఎర్రాప్రగడ రామకృష్ణ విచ్చేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం నిర్వాహకులతో పాటు ముఖ్య అతిథులు మాట్లాడారు. గురువు ద్వారా ప్రతి ఒక్కరు నేర్చుకునేది జ్ఞానమన్నారు. జ్ఞానం పొందాలంటే ప్రతి ఒక్కరికి ధ్యాస ఎంతో ముఖ్యమన్నారు. ధ్యానం, యోగా వంటి వాటి వల్ల అనారోగ్యాల బారిన పడకుండా ఉండవచ్చన్నారు. ప్రతి ఒక్కరికి శ్వాస మీద ధ్యాస ఉండాలన్నారు. అంతకు ముందు చిన్నారులచే జానపద నృత్యాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MANDAPETA పరిసర ప్రాంతాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ జ్ఞాన యజ్ఞంలో పాల్గొన్నారు.
చాలా విశేషమైనది అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళు భక్తిపరంగా అవ్వచ్చు, జ్ఞానపరంగా, ధ్యానపరంగా, ఏ పరమైనా మనకు ఒక గురువు ఉంటారు. ఆ గురువుకి పూజ చేస్తారు అందరూ. కానీ మా గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఇలాంటి ధ్యాన యజ్ఞం పెట్టడమే ఆయనకి పూజ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి అందరం కూడా వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఆయన గురువు సదానంద యోగి గారు. గురువు గారు ఉన్న రోజులు సదానంద యోగి గారికి అక్కడ గురు పౌర్ణమి వేడుకలు నందవరంలో ఎంతో అద్భుతంగా జరిపించేవారు. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మన గురువుకి మనం ఈ గురు పౌర్ణమి ధ్యాన జ్ఞాన యజ్ఞం అనే ఈ కార్యక్రమంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవడము, ఇదే ఆయనకి ఇష్టమైన గురు పూజ. ఎందుకంటే ఆయన నా పాదాల్ని కాదు పదాల్ని పట్టుకోండి అని చెప్పారు. ఆయన ఇచ్చిన ఆయన పాదాల్ని పట్టుకుని ఉండుంటే ఈ పాటికి మేము కూడా ఒక ఫోటో పెట్టి ఈరోజు గురు పౌర్ణమి కదా అని పూజ చేసేవాళ్ళం. కానీ ఆయన ఇచ్చిన పదాల్ని పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంతా కూడాను ఇలాగా యజ్ఞాలు జరిపిస్తూ ఎంతో విశేషంగా ఈ ధ్యానాన్ని అందరికీ అందజేస్తున్నారు.
మనిషి. మరి MANDAPETA నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మరి నియోజకవర్గం ఏర్పడి 4 టర్ముల ఎలక్షన్లు అయితే మరి 4 టర్ములు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఆయన తెలియకుండానే మరి ఎంతో సర్వీస్ చేశారు. ఇందాక మా మేడం మాటల్లో చెప్పారు, కొనకళ్ళ సత్యనారాయణ విజయకుమారి ధ్యాన మందిరం MANDAPETA లో ఏర్పడింది అని అంటే ఆ స్థలానికి కృషి చేసిన దాంట్లో మొట్టమొదటి వ్యక్తి వేగుళ్ళ జోగేశ్వరరావు. మరి ఆ వేగుళ్ళ జోగేశ్వరరావు మరి బయట కార్యక్రమానికి వెళ్ళాలని రిక్వెస్ట్ చేయడం, దానికి నేను ఆమోదించి ముందుగా ఆయన యొక్క సందేశాన్ని తీసుకుందామని చెప్పి తెలియజేస్తూ thank you. రావడానికి కారణం నేను మరి సత్యాన్ని నిర్భయంగా చెప్పగలిగే ఏకైక గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ అందించిన ఆనాపానసతి అనే ధ్యాన మార్గాన్ని అందుకుని, ఎందుకనంటే సత్యాన్ని నిర్భయంగా చెప్పగలిగిన వ్యక్తి అని అంటే ఈరోజు భూమి మీద చాలామంది ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు. ఎంతమంది ఆధ్యాత్మిక గురువులు ఉన్నా కూడా సత్యాన్ని నిర్భయంగా చెప్పగలిగే ఏకైక గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ అని మరి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకనంటే ఏదైనా చెప్పిన మాట మన మనసుకి ఈరోజు నచ్చితే మంచిది, నచ్చకపోతే చెడ్డది. ఇక్కడ నిలకడలేనిది విషయం కాదు, మన మనసు నిలకడలేదు. మనకు నచ్చితే వాడు మంచోడు, నచ్చకపోతే చెడ్డోడు. కానీ ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషిగానే ఉంటాడు, మనిషి అయినా సబ్జెక్ట్ అయినా. అటువంటి సబ్జెక్ట్ని బుద్ధుడి టైంలో పుట్టబడిన ఆనాపానసతి అనే ధ్యాన మార్గం ఒకటి తెరమరుగైపోయి ఉంది. మరి ఆ తెరమరుగైపోయిన ధ్యానాన్ని అందరికీ అందివ్వాలి, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా మానసిక ప్రశాంతతతో ఉండాలనే ఆలోచనతో ఎన్నో ఇబ్బందులకు గురయ్యి మరి గత 40 సంవత్సరాల క్రితం ఒక మార్కెటింగ్ మేనేజర్గా ఉన్న పత్రీజీ మరి ఆ ఉద్యోగ విరమణ చేసి మరి రోడ్డున పడి ఇంటింటికి దిగి ధ్యానాన్ని అందించేసి ఈరోజు కొన్ని లక్షల కుటుంబాల్లో ఆనందమయాన్ని నింపిన గురువుగా భువు నుంచి దిగినా కూడా మరి ఈ రోజున ఆ పత్రీజీ ఆశయం కోసం పనిచేయడానికి ఈరోజు ఈ ధ్యాన జ్ఞాన యజ్ఞాన్ని మా మేడం సమక్షంలో ఏర్పాటు చేయడానికి నేను సపోర్ట్ చేశాను. మరి అటువంటి గురువులు గురించి మాట్లాడుకోవాలని అంటే ఇటువంటి గురు పౌర్ణమి సందర్భంగా అసలు గురువు అంటే ఎవరు? తల్లిలా లాలిస్తూ, తండ్రిలా రక్షిస్తూ, ఒక మిత్రుడుగా మరి ఆదరిస్తూ, మరి తనకున్న జ్ఞానాన్ని కాచి వడకట్టి మనందరికీ తెలియజేసేవాడే గురువు. అటువంటి గురువులందరికీ కూడా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
భాగ్యం.
మరి మాధవ సేవ కన్నా మానవ సేవ గొప్ప. మరి ఆ సేవ చేయాలంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కావాలంటే ఖచ్చితంగా మనం కొంత సమయాన్ని మరి మన యొక్క ఈ యొక్క శ్వాస మీద ధ్యాస, మరి చక్కగా పత్రిజీ గారు చెప్పేవారు. అంటే పత్రిజీ గారి కన్నా కూడా ముందు శ్వాస మీద ధ్యాస అనేటప్పుడు పత్రిజీ గారు అనే మాటను ఒక ఒరవడిగా ఎప్పటి నుంచో వస్తూ ఉంది. మరి మన ఆరోగ్యం కోసం రకరకాల విధానంలో భాగంగానే మరి ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి మనం మన ఆత్మ సాక్షాత్కారం పెంపొందించుకున్నప్పుడే ఏ పనైనా చేయడానికి మనకు ఆరోగ్యం సహకరిస్తుంది. కాబట్టి మరి ఆ విధంగా అనేక కృషి చేస్తున్నటువంటి మరి మన పత్రిజీ గారికి, ఈ పిరమిడ్, ఈ సేవా సంఘం అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా గురు పూజ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
విశిష్టత తెలియజేయడం కోసం, అదేవిధంగా ధ్యానం యొక్క విశిష్టత తెలియజేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి చిరంజీవి విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతులు నిర్వహించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి అసలు విషయాలు మాట్లాడడానికి పెద్దలు ఎర్రాప్రగడ వారు ఉండగా మేమంతా మాట్లాడడం ఒక విధంగా సాహసమే అయినప్పటికీ మరి ఏదైతే అక్కడ రాసిన గురు బ్రహ్మ గురు విష్ణు, ఇది మనం నిత్యం మన దైనందిన జీవితంలో కూడా దాన్ని వల్లివేస్తూ ఉంటాం. అంటే గురువు ఒక మానవ రూపంలో దైవమే వచ్చి గురువుగా నీకు బోధ చేస్తుంది అని సాక్షాత్తు పరమశివుడు పార్వతితో చెప్పినట్టుగా మనకి స్కాంద పురాణంలో సనత్ కుమార సంహితలో మనకు తెలియజేసిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ శ్లోకానికి అంత విశిష్టత, అంత ప్రాముఖ్యత ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా గురువులు అనేక రకాలు, వాచ గురువులు, వైద్య గురువులు, విహిత గురువులు, బోధ గురువులు అంటూ 4 రకాలు చెప్పిన అన్నిటినీ మించి మన జీవితమే మనకి పెద్ద గురువు.
జీవితంలోని గురుతత్వాన్ని మనం గ్రహించగలిగినప్పుడు మనం ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన అంటే ఈ ధ్యానానికి చివరి అంకం ప్రతి ఒక్కరూ స్థితప్రజ్ఞత సాధించాలి అని, ఆ స్థితప్రజ్ఞత సాధించగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందువలన అంటే మన జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటాం, సుఖాలు ఎదుర్కొంటాం, కష్టాలు ఎదుర్కొంటాం. అక్కడ మనకి జీవితమే ఒక గురువుగా మారి మనకి పాఠాలు నేర్పుతున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మనం ఆటుపోట్లు ఎదురైనప్పుడు సహనం, సంయమనం పాటించుకొని వాటిని అధిగమించి మనం గమ్యం చేరినప్పుడు మాత్రం తప్పనిసరిగా మనకు గురుతత్వం, జీవితమే గురుతత్వం బోధించే పరిస్థితి ఏర్పడుతుందనేది మరి రవిశంకర్ గారు ఆర్ట్ ఆఫ్ లివింగ్. అదేవిధంగా మన పురాణాలు, ఇతిహాసాలు తీసుకుంటే అప్పటి నుంచి కూడా ఈ యోగా మన పెద్దలు భారతీయ సంస్కృతిలో ఒక భాగంగా తయారు చేసి పెట్టారు. ఇవన్నిటికీ చివరికి ప్రతి మనిషి స్థితప్రజ్ఞత సాధించాలి అనే విషయాన్ని మనకి రకరకాల ప్రక్రియల ద్వారా మనకి చెప్తా ఉన్నారు. దానిలో భాగంగానే సుభాష్ పత్రిజీ ఈ శ్వాస మీద ధ్యాస అనే కార్యక్రమాన్ని వారు పెట్టి విశేషమైన ప్రాచుర్యం కల్పించి అనేక మందిని శాకాహారులుగా మార్చడం కానీ, ఈ ధ్యానం శ్వాస మీద కంట్రోల్ తీసుకుని ధ్యానం చేసుకుని స్థితప్రజ్ఞత సాధించే దిశగా తీసుకెళ్ళడం కానీ జరుగుతూ ఉంది.
కోవాలి అని అంటే రెండు ఉంటాయి. ఒకటి ఏమిటంటే హియరింగ్, రెండోది లిజనింగ్. హియరింగ్ అంటే ఏమిటనమాట, నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు లోపల కూర్చుని మీరు ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉండడం. అంటే ఒక టీవీ చూసుకుంటూనే వంట చేసుకుంటూ ఉంటారు, మీకు అలవాటు అయిపోతుంది కదా, అది హియరింగ్. హియరింగ్ అంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, భార్య ఏదైనా చెప్తోందనుకోండి, శ్రద్ధగా వింటున్నట్టు నటిస్తాడు మొగుడు. ఆ తర్వాత ఏమిటన్నా నేను అని పెళ్ళం అడిగింది అనుకోండి, ఈయనకి దీని దగ్గర ఆన్సర్ ఉండదు. దాన్ని హియరింగ్ అంటారు. అదే లిజనింగ్ అంటే ఏంటో చెప్పనా నేను? ఇప్పుడు ఒక సీరియల్ నడుస్తోంది అనుకోండి, ఆ తర్వాత ఏమైపోతుందో అన్న ఉత్కంఠతోటి స్టవ్ మీద పాలు పొంగిపోతున్నా కూడా తెలియకుండా, అంటే రెండు రకాలుగా అక్కడ మాడిపోతున్న వాసన వస్తూ ఉంటున్నా కూడా తెలియకుండా, అంటే ముక్కు కూడా తెలియకుండా లీనమైపోతాం చూసాం మనం సీరియల్లో, అది లిజనింగ్.
అర్థం అందుచేతను ఈవేళ నా ప్రసంగాన్ని దయచేసి మీరు ఆ ఏకాగ్ర చిత్తంతో ఇక్కడ ఉన్నట్లయితే నేను ఋషి రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను నా ప్రవచనంలో. అందుచేత మీరు హియరింగ్ మోడ్లోంచి లిజనింగ్ మోడ్లోకి మీరందరూ తప్పకుండా వస్తారు అని నేను ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఓపికగా విన్నందుకు పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.